పచ్చని పంట పొలాలను చూసినా, ఆకుపచ్చని ఆకుకూరల తోటలు, రంగురంగుల పండ్ల తోటలు కనిపించినా స్పందించని మనిషి మనసు ఉండదేమో. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నగర జీవి కూడా ఆస్వాదించగలడు. అవును, మిద్దె తోటల రూపంలో మన ఇంట్లోనే కూరగాయలు, పండ్ల తోటలను కూడా నిర్మించుకోవచ్చు. మరి ఇంటి నిర్మాణంలో పునాదైతే ఎంత ముఖ్యమో మిద్దె తోట వేసుకోవడానికి మడుల నిర్మాణం కూడా అంతే ముఖ్యం. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మడులను ఎలా నిర్మించుకోవాలి, ఎంత పరిమాణంలో మడులను నిర్మించాలి, ఒక బెడ్ తయారీకి ఎంత ఖర్చు అవుతుంది వంటి విషయాలపై మిద్దె తోటల నిపుణులు Raghotham Reddy గారి సలహాలు, సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
మిద్దె తోట నిర్మాణంలో ముఖ్యమైన విషయం ఏంటంటే బెడ్స్ కట్టుకోవటం, లేదా మడులు అంటారు వాటిని, మడులు లేదా బెడ్స్. వీటిని ఇవి చాలా ముఖ్యమైనవి. మిద్దె తోట నిర్మాణంలో బెడ్సే చాలా ముఖ్యమైనవి. తక్కినంత వ్యవసాయం భూమి మీద చేసే వ్యవసాయానికి మనం బంగ్లా మీద చేసే వ్యవసాయానికి పెద్ద తేడా లేదు. కానీ కేవలం బెడ్స్ కట్టుకోవడంలోనే మనము కొంచెము ఆలోచించి ఒక మంచి మోడల్ని ఎన్నుకోవాలి. కొన్ని రకాలు ఉన్నాయి, అవి మనం క్రమంగా ఆ రకాలను మనం తెలుసుకుందాము. ముందుగా ఒక మోడల్ని తెలుసుకుందాం. గత ఎనిమిది సంవత్సరాలుగా మా మిద్దె తోటలో నేను ఏ మడులైతే కట్టుకొని నేను చేస్తున్నానో, సేద్యం చేస్తున్నానో, కూరగాయలు పండిస్తున్నానో, పండ్లు పండిస్తున్నానో, మీకు అటువంటి మడిని నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. ఇటువంటి మడినే నేను ఎందుకు కట్టుకున్నాను, ఈ ప ఈ ఈ ప ఈ ప్రమాణంలోనే నేను ఎందుకు కట్టుకున్నాను, దీనివల్ల గత ఎనిమిది సంవత్సరాలుగా ఏ విధమైన సౌకర్యం కలిగింది, నేను అట్లాంటి విషయాలు చెప్తానండి. మీరు ఈ మడిని చూడండి. దీన్ని మడి అంటారు లేదా బెడ్ అంటారు. ఈ మడి నాలుగు ఫీట్ల వెడల్పు, నాలుగు ఫీట్ల పొడవు ఉందండి. ఇది డెప్త్ అంటే లోతు నిజానికి ఎనిమిది అంగుళాలే ఉంది. ఫీ దీన్ని ఫీట్ దాకా పెట్టుకోవచ్చు. అయితే చాలామందికి సందేహం వస్తుంది, ఈ బెడ్స్ ఇట్లా కట్టుకుంటే ఈ మట్టి ఉన్ను నీళ్ళు రూఫ్కు టచ్ అయ్యి రూఫ్కి ఏమన్నా ప్రమాదం లేదా అని చెప్పి అనుమానం వస్తుంటుంది. అయితే ఈ చూడండి, దిగువన చూడండి, ఈ ఒక ఇంచున్నర మందంతో ఒక స్లాబ్ ఉంది. ఇంచున్నర మందంతో ఈ మడి ఎంత పొడవు వెడల్పు ఉందో సరిగ్గా అంతే ఉన్నటువంటి బిల్ల. దీన్ని బిల్ల అంటారు, లేదా స్లాబ్ అనొచ్చు, బండ అనొచ్చు. దీన్ని మేషన్ వాళ్ళు పోస్తారు. అంటే రాడుని ఇలాగా సన్నని ఎయిట్ ఎంఎం రాడును నాలుగు ఫీట్ల పొడవు నాలుగు ఫీట్ల పొడవుగా ఎయిట్ ఎంఎం రాడును ముక్కలు కట్ చేసుకొని ఒక తడక కట్టుకుని ఇలాగా అల్లిబిల్లిగా అడ్డం పొడవు ఒక తడక కట్టుకొని కంకర, సిమెంటు, ఇసుక మిశ్రమాలను కలుపుకొని వాటర్ కలుపుకొని అవి తడకలు పోస్తారు, బిల్లలు పోస్తారు లేదా స్లాబులు పోస్తారు. ఈ ప్రతి మడి కింద ఆ మడి పరిణ ప్ర ప్రమాణం ఎంత ఉందో దాని కింద ఆ స్లాబ్ కూడా అంతా ఉందన్నమాట. అంటే ఈ స్లాబ్ మీద ఇప్పుడు బంగ్లా యొక్క ఈ స్లాబ్ ఏదైతే ఉందో ఈ స్లాబ్ మీద ఈ స్లాబ్ పెట్టాము మేము. కనుక మనం వేసే మట్టి కానీ, ఎరువు కానీ, వాటర్ కానీ మన స్లాబ్కి ఏమి అంటే ప్రమాదం లేదు, వాటర్ లీక్ అయ్యే ప్రమాదం కూడా లేదు. ఇప్పుడు బిల్డింగ్ కట్టిన తర్వాత ఒక వర్షాకాలం గడిస్తే పైకప్పు ఉరవలేదు అంటే, అంటే కురవలేదంటే అది ఇంకా కురవదు, అది స్టాండర్డ్ రూఫే అని మనం అనుకోవాలి. సో కనుక ఈ స్టాండర్డ్ రూఫ్ మీద, అంటే కురవని చాలా బాగా వేసినటువంటి ఈ రూఫ్ మీద మనం వేరే ప్రత్యేకమైన జాగ్రత్తలు ఇంకేమి తీసుకోక్కర్లేదు. ఈ బిల్లలు కూడా ఎక్కడ పోయాలి అంటే మనము ఎక్కడైతే మడి కడతామో, రూఫ్ మీద ఎక్కడైతే మడి కడతామో, మిద్దె మీద ఎక్కడైతే మడులు కట్టుకుంటామో ఆ చోటనే మనం దాన్ని బిల్లను పోసుకోవాలి. ఈ బిల్లలు పోసుకునే ముందే మనం ఒక లెక్క వేసుకోవాలి, అంటే లేఅవుట్ వేసుకోవాలి. మన రూఫ్ ఎన్ని ఎంత వెడల్పు ఉంది, పొడవు ఉంది, ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఉంది, ఈ రూఫ్లో ఈ రూ మనం ఎన్ని కాలమ్స్ మీద బిల్డింగ్ను కట్టినాం, అంటే ఎన్ని వరుసల కాలమ్స్, ఇలాగా రెండు మూడు వరుసల, నాలుగు వరుసలు, ఇలా కాలమ్స్ ఉంటాయి కదా, మీకు తెలుసు కదా. బిల్డింగ్ను కాలమ్స్ బీమ్స్ పద్ధతిలో బిల్డింగ్ కడతారు. కనుక రెండు కాలమ్స్ మధ్య రూఫ్లో మనకు కనబడకుండా బీమ్ ఉంటుంది. ఇలా రెండు కాలమ్స్ అంటే దిమ్మలు, పిల్లర్లు అంటారు వీటిని. ఈ రెండింటి మధ్య పన్నెండు ఫీట్లు, పద్నాలుగు ఫీట్లు, పదహారు ఫీట్లు, అంటే కింద గదులు ఎంత వెడల్పు ఉండాలని అనుకుంటారో ఈ పిల్లర్లు కూడా అంతే వెడల్పు పెడతారు పెట్టేటప్పుడు. ఈ రెండింటి మధ్య రూఫ్లో ఒక బీమ్ ఉంటుంది, అది మనకు కనపడదు, రూఫ్లోనే ఉంటుంది, రూఫ్లో కలిసిపోయి ఉంటుంది ఆ బీమ్. కింద ఉంటాయి, మళ్ళీ మన కింద కనపడతాయి, గోడలు గోడలు పెడతారు ఆ భీముల కింద. అంచేత మనం రెండు కాలమ్స్ మధ్య, ప్రతి రెండు కాలమ్స్ మధ్య ఎంత దూరం ఉందో కొలుచుకుని ఈ రెండు దిమ్మల మధ్య సపోజ్ పద్నా పన్నెండు ఫీట్లే ఉందనుకుందాం.
కలిపి కట్టుకుంటే మా మా మడుల యొక్క ప్రమాణం తీసుకొని కట్టుకుంటే ఈ రెండు పన్నెండు ఫీట్ల వే పన్నెండు ఫీట్ల వెడల్పు ఉన్నటువంటి రెండు కాలమ్స్ మధ్య ఈ బీమ్ మీద మడులను కనుక కలిపి కట్టుకుంటే మూడు మడులు పడతాయి. చాలా చక్కగా ఈ బీమ్ మీద ఇటు రెండు ఫీట్లు అటు రెండు ఫీట్లు మడి వస్తుంది. బీమ్ ఇలా ఉంటే బీమ్ మీద మడి ఇటు ఒక రెండు ఫీట్లు ఇటు ఒక రెండు ఫీట్లు ఇట్లా మనం ప్లాన్ చేసుకోవాలి. అట్లా మీరు ఎన్ని ఎన్ని కాలమ్స్ యొక్క వరుసలు ఉన్నాయో ముందు ముందు మీరు ఒక లెక్క వేసుకుని, అంటే గార్డెన్ కట్టుకునేటప్పుడు సిస్టమేటిక్గా సౌకర్యవంతంగా మనం తిరగడానికి, కల్టివేట్ చేసుకోవడానికి అనుకూలంగా దారులు కూడా ఉండాలి గార్డెన్లో. ఎక్కడికక్కడికంటే మనం ప్రతి మడిని రెండు వైపులా నడిచి, ఇప్పుడు ఈ మడి ఉంది, ఈ మడికి ఈ వైపు నుంచి వచ్చి దీన్ని పని చేయొచ్చు, ఆ వైపు నుంచి పని చేయొచ్చు. ఇప్పుడు ఈ మడికి కూడా ఇటువైపు నుంచి దీన్ని చూసుకోవచ్చు, మళ్ళీ అటువైపు నుంచి కూడా ఒక దారి ఉంది. అంచేత ప్రతి మడుల వరుసకు అడ్డం దారులు పొడుగు దారులు మనం అట్లా కాగితం మీద లేఅవుట్ వర్క్ చేసుకోవాలి. ఎన్ని మడులు పడతాయి, మనం ఏ దారులు ఎట్లా వదిలేసుకోవాలి, ఇదంతా కాగితం మీద మీరు పేపర్ వర్క్ చేసుకుంటే మీకు పొరపాట్లు దొరలకుండా, భవిష్యత్తులో అసౌకర్యం కలగకుండా ఈ మడుల నిర్మాణం మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మడిని నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ఒక ఎనిమిది అంగుళాలు, ఇదైతే ఎనిమిది అంగుళాలు ఉంది, కానీ అందరికీ ఇప్పుడు చెప్తున్నది కడుతున్నది ఏమిటంటే ఒక ఫీటు లోతున్నా కూడా ఉంచుకోవచ్చు. పళ్ళ చెట్లు కూడా పెంచుకోవాలంటే ఫీట్ లోతు, ఫీటు నరదాకా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఫీట్ ఉంటే సరిపోతుంది నిజానికి. ఎందుకంటే ఈ ఎనిమిది అంగుళాల లోతున్న మడిలోనే మీరు ఈ పాటి మడిలోనే మీకు ఇంత హైట్ ఉన్న బొప్పాయి చెట్టు ఉంది. ఇంకా వెనక్కి వెళ్తే ఇంకా చాలా హైట్ ఉన్న బొప్పాయి చెట్లు, ఇరవై ఫీట్లు ఇరవై రెండు ఫీట్ల హైట్ ఉన్న బొప్పాయి ఫీట్లు కూడా ఉన్నాయి. అంచేత క్రాప్ కూడా చాలా సమృద్ధిగా క్రాప్ వస్తుంది. అందువల్ల మనకి ఏ పండ్ల మొక్క అయినా మనం ఈ మడుల్లో పెంచుకోవచ్చు. అంటే ఫీటు లోతున్న మడుల్లో మనం ఏ పండ్ల మొక్కనైనా మనం పెంచుకోవచ్చు. తర్వాత నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ఎందుకు పెట్టుకున్నాను అంటే, ఇవాళ ఆధునిక కుటుంబాలలో నలుగురు, మహా అయితే ఐదుగురు ఆరుగురు ఉంటున్నారు. ఒకరోజు ఒక కుటుంబానికి సరిపడా కూరగాయలు వెళ్ళాలి అంటే ఏ పాటి మడిలో సాధ్యమైద్ది అని నేను అనుకున్నాను. అంటే నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ఉన్న మడిని నేను ఎందుకు ఎన్నుకున్నాను అంటే ఇది పదహారు స్క్వేర్ ఫీట్ల మడి అవుతుంది. పదహారు స్క్వేర్ ఫీట్ల మడిలో సపోజ్ బెండ మొక్కలు ఉన్నాయనుకుందాం, పదహారు బెండ మొక్కలు ఇందులో మనకి పెంచుకోవచ్చు. పదహారు బెండ మొక్కల నుంచి ఒకరోజు పదహారు బెండకాయలు వచ్చినాయి అనుకుందాం. పదహారు బెండకాయలు నలుగురు లేదా ఆరుగురు ఉన్నటువంటి ఒక కుటుంబానికి ఒకరోజు సరిపోయే కూరగాయలు ఒక మడిలో మనకు తెంపుకోవచ్చు. ఇట్లాంటి మడుల్లో బెండ, వంగ, టొమాటో, గోరుచిక్కుడు, ఈ ఈ పొదజాతి కూరగాయలన్నీ కూడా మనం ఇట్లాంటి మడుల్లో పండించుకోవచ్చు, పళ్ళ చెట్లు పెట్టుకోవచ్చు, అది చేసుకోవచ్చు. అందువల్ల నేను ఈ నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ప్రమాణాన్ని నేను అందుకోసం ఎన్నుకున్నాను. మీరు మెటీరియల్, దీనికి ఏమేమి మెటీరియల్ పడుతుందంటే ఎయిట్ ఎంఎం రాడు. మీరు ఐరన్ అమ్మే, స్టీలు అమ్మే షాపుల్లోకి, సిమెంట్ అమ్మే షాపుల్లోకి వెళ్తే ఎయిట్ ఎంఎం రాడ్ కావాలని అడిగితే వాళ్ళు ఇస్తారు. ఇలాగ ఈ చిటికెన వేలు కంటే ఇంకొంచెం సన్నగా ఉంటుంది. ఎయిట్ ఎంఎం రాడ్ను తెచ్చుకొని పెట్టుకున్నట్టయితే ఆరు ఆరు రాడ్స్ అంటే నాలుగు ఫీట్ల పొడవు ఇవి ఆరు రాడ్స్ పడతాయి. అంటే తడక పోసుకోవాలి కదా మనం, ఒక స్లాబు లేదా బిల్ల లేదా బండ ఈ మడి కింద వేసుకునే బిల్ల పోసుకోవాలి కదా. ఈ బిల్ల కోసము తడక కట్టుకోవాలి. ఆ ఎయిట్ ఎంఎం రాడ్తో ఇలాగా అర ఫీటు ముప్పావు ఫీటుకు ఒక దూరం చొప్పున ఇలాగా అడ్డం పొడుగు రాడ్స్ వేసుకుని నాలుగు ఫీట్లు ఖచ్చితంగా నాలుగు ఫీట్ల పొడవు వెడల్పే ఉండాలి తడక కూడా. తడక అంటే ప్లస్ మైనస్లు ఇట్లా కట్టుకుంటాము. ఇప్పుడు ఈ మట్టి ఇటుకల కంటే కూడా సిమెంట్ ఇటుకలు ఒక ఫీటు దాదాపు తొమ్మిది అంగుళాల నుంచి పన్నెండు అంగుళాల వరకు కూడా మీకు సిమెంట్ ఇటుకలు దొరుకుతున్నాయి. ఫీటు పొడవు, ఫీటు వెడల్పు, నాలుగు అంగుళాల మందం ఉన్న సిమెంట్ ఇటుకలు కూడా దొరుకుతున్నాయి. ఇటుకల్లో రకరకాల సైజులు దొరుకుతున్నాయి. మీరు ఎటు తిరిగి ఫీటు హైటు అంటే మడి ఒక ఫీటు ఎత్తు లేదా ఒక ఫీటు లోతు ఉంటే సరిపోతుంది. కనుక ఇటుకలు కూడా మీరు నాలుగు ఫీట్ల పొడవు అంటే నాలుగు వైపులా నాలుగు ఫీట్లు అంటే పదహారు ఫీట్ల వాల్ పెట్టుకోవాలి. కనుక మీకు ఎన్ని ఇటుకలు పడతాయో కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇటుకల తర్వాత ఈ స్లాబులు లేదా ఈ బిల్లలు లేదా ఈ బండలు పోయటానికి సన్నటి కంకర, ఫార్టీ ఎంఎం కంకర ఏదో అంటారు, చాలా చిన్న కంకర దొరుకుతుంది. చిన్న కంకర, అన్నింటికంటే చిన్న సైజు కంకర అడగండి మీరు. ఆ కంకర కూడా ఒక రెండు గమాలు అంటే రెండు డబ్బాలు, ఇలాగా మనకు మేషన్ వాళ్ళు వాడే డబ్బాలు ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి రెండు డబ్బాల చిన్న కంకర పడుతుందండి. ఒక రెండు డబ్బాల ఇసుక పడుతుంది. ఒక ఈ దీనికి పట్టే మెటీరియల్ సుమారు మీరు ఓ నాలుగు డబ్బాలు ఎక్కువ కొనుక్కున్నా కాస్త ఎక్కువ కాస్త మిగిలి ఉండాలి, కానీ తగలకుండా చూసుకోండి. మళ్ళీ వెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవన్నీ అవుతాయి కనుక ఓ రెండు మూడు డబ్బాలు మిగిలినా కూడా ఇంకే విధంగానైనా మనం వాడుకోవచ్చు. ఈ మడి కట్టుకోవడానికి హాఫ్ బ్యాగ్ సిమెంట్ సరిపోతుంది, అంటే ఒక ఇరవై ఐదు కిలోలు సరిపోతుంది. ఆ లెక్కన మీరు ఎన్ని మడులు కట్టుకుంటారో మీరు అన్ని సిమెంట్ బ్యాగులు కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఈ పక్కా మడులు ఇవి మనకి ఈ రోజుల్లో మనకి ఇల్లు ఎంత అవసరమో, ఈ ఇల్లు ఎంత అవసరమో జీవితానికి, బతకడానికి, ఇంటి మీద గార్డెను అంత అవసరం. ఎందుకు అవసరము? మనకు మార్కెట్లో దొరుకుతున్నటువంటి కూరగాయలు పూర్తిగా పురుగు మందుల్లో ఇట్లా ముంచి తీసి మనకు అమ్ముతున్నారు. ఈ ప్రమాదం, ఈ ఒక్క ప్రమాదాన్ని అయినా సరే మనం జీవితాంతం తప్పించుకోవాలి అంటే మనం ఈ ఇటుకలతో ఇట్లాంటి బెడ్స్ కట్టుకోవటమే పరిష్కారం. ఇవి సంవత్సరాల తరబడి మీకు నిజం చెప్పాలంటే లోపల బయట మంచిగా ప్లాస్టరింగ్ చేసుకున్నట్టయితే మీకు బిల్డింగ్ ఉన్నంతకాలం మీకు ఈ బెడ్స్ ఉంటాయి, మడులు ఉంటాయి. పక్కా మడులు కట్టుకోవాలి. నా సలహా ఏమిటంటే, నేను ఎనిమిదేళ్ళుగా ఈ మడి ఈ మడిలో ఏమిటంటే ఇప్పుడు మనం ఎండాకాలంలో మట్టిని వైరస్ తెగుళ్ళు వ్యాపించకుండా ఉండాలంటే మనం ఎండాకాలంలో ఈ మట్టినంతా రెండు మూడు రోజులకు ఒకసారి ఈ మట్టినంతా తవ్వి తలకిందులు చేస్తూ ఉండాలి. ఇట్లాంటి మడి అయితేనే సాధ్యమవుతుంది. మట్టిని మనం మంచిగా తవ్వుకొని ఇంత పలుగుతో పారతో అంత తలకిందులు చేయాలి అంటే ఇది మాత్రమే మనకి ప్రాక్టికల్గా సాధ్యమయ్యేది. మీరేవో కుండీలల్లా చిన్న చిన్న కుండీలు, ఫైబర్ కుండీలు, సిమెంట్ కుండీలు వాటిలల్లా పెట్టుకోవటం వల్ల తగినంత మనం సరిగ్గా వ్యవసాయం సేద్యం చేయడానికంటే తవ్వడానికి అవి సౌకర్యంగా ఉండవు. అవి ఎండలకు పోతుంటాయి. ప్లాస్టిక్ అయినా ఫైబర్ అయినా కూడా కొన్నాళ్ళకి పోతుంటాయి. ఫైబర్ అయితే చాలా కాలం ఉంటాయి, కానీ మనకు ఫైబర్వి మనకు దొరకడం లేదు. నేను యాక్చువల్గా మేము ఇది ఒక ఫైబర్ టబ్బు చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అది మోడల్ అయితే తయారు చేసాం, కానీ అది కొనుక్కోవడానికి ఎవరు ముందు రావడం లేదు. నాలుగు వేల సుమారు ఖర్చు పడుతుంది ఈ పాటి ప్రమాణం కలిగినటువంటి ఫైబర్ టబ్ కోసం. ఈ ఫైబర్ టబ్బు కనుక నేను ఫైబర్ టబ్ గురించి మనం ఇంకా వివరంగా మరొక రోజు మనం మాట్లాడుకుందాం. మేషన్ వాళ్ళు ఎక్కడికక్కడ మీకు రెండు కాలమ్స్ మధ్య తడకలు పోస్తారు. ఎక్కడ ఎక్కడ మడి కడతామో అక్కడనే ఆ తడక పోస్తారు, అక్కడే ఆ తడక పోస్తారు. ఆ తడకలు పోయించుకున్న తర్వాత ఒక రెండు మూడు రోజుల్లో అవి క్యూరింగ్ చేస్తారు. క్యూరింగ్ చేసిన తర్వాత అన్నీ క్యూరింగ్ అయిపోతాయి. రెండు మూడు రోజుల్లో తడకలన్నీ క్యూరింగ్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు మేషన్ వాళ్ళంటే, ఎక్కడ తడకను అక్కడనే. ఇప్పుడు ఈ మడి ఏమిటంటే ఇది పాత నమూనా మడి. ఇది పాత నమూనా ఎందుకంటున్నానంటే ఇప్పుడు కడుతున్న మడులు లేదా మా మిత్రులు ఇప్పుడు కట్టుకున్న కొన్ని మడులు ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు సపోజు ఇక్కడ ఉంది మీ ఎదురుగా ఈ బెడ్ ఉంది. ఈ బెడ్ ఏమిటంటే మీరు చూడండి, ఈ బెడ్ కింద ఈ బెడ్ అడుగు భాగాన మీకు చీపురుతో ఊడ్చుకోవడానికి వీలుగా కాళ్ళు ఉన్నాయి చూడండి. నాలుగు వైపులా నాలుగు కాళ్ళు పెట్టి అట్లా కట్టాము. అట్లా ఎందుకు పెట్టామంటే ఇంకొంచెం మనకు సంతృప్తి కలుగుతుంది. మన రూఫ్కి ఉన్ను మడికి ఏమీ సంబంధం లేదు అని మనకు ఇంకొంచెము సంతృప్తి కలుగుతుంది. ఇంకొంచెము సేఫ్ సైడ్లో ఉంటాము. మనము మడుల కింద కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవచ్చు. ఏమి తేమ సమస్య కూడా మనకి తేమ కూడా ఉండదు. పైకప్పుకి రూఫ్కి ఏమి అంటదనే అటువంటి ఒక తృప్తి కూడా మనకు ఉంటుంది. ఆ మడులు కూడా చాలా చక్కగా ఉంటాయి. అందువల్ల మేము ఇప్పుడు ఇది పాత మడి నమూనా, కొత్త మడిని ఈ విధంగా కడుతూ, అంటే ఈ ఈ పోసినటువంటి స్లాబును లేదా బండను లేదా బిల్లను పైకి లేపి కొంచెం, అంటే ఒక అర ఫీటు పైకి లేపి ఆ అర ఫీటు హైట్ ఉన్నటువంటి సిమెంట్ ఇటుకలను కాళ్ళు కాళ్ళలాగా పెడుతున్నాం. నాలుగు మూలలకు నాలుగు సిమెంట్ ఇటుకలు పెట్టండి. దీని మధ్య భాగంలో కూడా ఒక ఇటుక పెట్టండి, ఎందుకంటే జోలె పడుతుంది లేదా కుంగే అవకాశం ఉంటుంది. మనం ఎంత గట్టి గట్టిగా ఇది పోసినా కూడా, ఈ బిల్ల పోసినా కూడా కొంచెం వెయిట్ ఎక్కువైతే మడి అడుగున కుంగే ప్రమాదం ఉంటుంది. కనుక మడి మధ్య భాగాన కింద కూడా ఒక ఇటుక కాలు, అంటే ఈ నాలుగు వైపులా ఎలాంటి సైజు హైట్ పెడతామో మధ్యన కూడా అలాంటిదే మీరు ఈ బిల్ల కింద పెట్టాలి. బిల్లను పైకి లేపి, బిల్లని ఇలా పైకి లేపి నాలుగు వైపులా నాలుగు అరఫీటు అరఫీటు హైట్ ఉన్న సిమెంట్ ఇటుకలను, అవి ఎటు అరఫీటు అట్లా ఉంటాయి, చాలా దిట్టంగా ఇటుకలు అవి కూడా పోస్తారు, దిమ్మల్లాగా ఉంటాయి. మీరు అవి కొనుక్కోవాలి. ప్రతి మడికి ఐదు ఇటుకలు పడతాయి ప్రత్యేకంగా కాళ్ళుగా పెట్టుకోవడానికి. ఆ ప్రతి మడికి ఐదు ఇటుకలు అవి కూడా కొనుక్కోండి. అవి హైట్ ఎంత ఉండాలంటే అర ఫీటు ఉంటే చాలు. అర ఫీట్కి ఎక్కువ ఉంటే మడులు కొంచెం వికారంగా అందవికారం కనబడతాయి. మనకు చీపురు ఆడితే సరిపోతుంది. కింద లోపల బయట ప్లాస్టరింగ్ చేసుకోండి, బందోబస్తుగా ఉంటుంది మడి. ప్లాస్టరింగ్ చేసుకునేటప్పుడు మడిలోంచి డ్రైనేజీ వాటర్ పోవడానికి ఒక ప్లా ఒక ఫైబర్ పైపు, నాలుగు అంగుళాల ఈ వేలు పట్టేంత ఫైబర్ పైపుని ఈ మడి అడుగు భాగాన్ని ఇలా ఇప్పుడు అటువైపు ఉన్నాయి మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక ఫైబర్ పైపును కనుక మనం వేసినట్టయితే ఏమన్నా మడిలో వర్షాకాలంలో ఏమన్నా ఎక్కువ వాటర్ వచ్చినా, మనం ఏమైనా పొరపాటున ఎక్కువ పోసినా కూడా ఈ హోల్లోంచి మీకు ఈ పైపులోంచి బయటకు వస్తాయి. అంచేత మీరు ఇటుకలు పెడుతున్నప్పుడే, ఇటుక వాలు పడుతున్నప్పుడే ఈ పైపు ముక్కను ఒకటి మీరు ఇందులో పెట్టుకోవాలి. ప్రతి మడికి ఒకటి కానీ రెండు కానీ పెట్టుకున్నా మంచిదే అని బ్యాక్ సైడ్ పెట్టుకోండి. ఆ ముక్కలు పైపు ముక్కలు పెట్టుకుంటే వేస్ట్ వాటర్ వస్తుంది. ప్లాస్టరింగ్ చేసేటప్పుడు మీరు టెర్రాకోట కలర్ మీకు షాపుల్లో వాళ్ళని అడిగితే చెప్తారు, టెల్లా టెర్రాకోట కలర్ కలిపిస్తారు మీకు. ఈ ప్లాస్టరింగ్ మెటీరియల్ ఇసుక సిమెంట్ మిశ్రమంలో ఆ టెర్రాకోట కలర్ కలుపుకుంటే మీకు ఇలాగా కలర్ఫుల్గా మడులు కట్టుకోవచ్చు. మీరు ఇలా ఓపిక ఉంటే ముగ్గులు పెట్టుకుంటే మీ తోట చాలా అందంగా కూడా ఉంటుంది.
అందంగా కట్టుకోవడం కూడా మనకి మన మనసుకి కనులకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. తోటలు కట్టుకోవడమే కాకుండా వాటిని కళాత్మకంగా అందంగా కూడా కట్టుకోవచ్చు. సో అందువల్ల ప్లాస్టరింగ్ దశలోనే మీరు ఆ కలర్ కలుపుకుంటే ఆ కలర్ పోదు. విడిగా వేస్తే ఏమవుద్దంటే ఇట్లా పోయే ప్రమాదం ఉంటుందన్నమాట. సో అంచేత మీరు ఈ మడులను ఇట్లా ఈ పద్ధతిలో కనుక మడులను కట్టుకున్నట్టయితే మీకు అంత పక్కాగా ఇల్లున్నంత కాలం నిజానికి మడులు ఉంటాయి. మూడేండ్ల క్రితం అయితే ఇరవై రెండు వందల రూపాయలకు ఒక మడి ఖర్చు వచ్చిందండి. మెటీరియల్, మేషన్ పని వాళ్ళ కూలి, మట్టి, ఎరువు. మూడేండ్లకి ఇప్పటికి ధరల పెరుగుదలలో ఉండే అది కనుక మీరు లెక్క వేసుకుంటే ఇప్పుడు మడి కట్టుకోవడానికి ఎంత అవుతుందో మీకు మీకు అర్థమవుతుంది. దీంట్లో మీకు పదహారు స్క్వేర్ ఫీట్ల మట్టి పడుతుంది. పదహారు స్క్వేర్ ఫీట్లు అంటే కొంచెం ఒక వన్ ఇంచు మీరు వెలితుంచాలి మడిలో. నాలుగైదు వంతుల మట్టి, ఎర్రమట్టి లేదా నల్లమట్టి, ఒక వంతు మాగిన లేదా చెవికిన పశువుల ఎరువు కలుపుకొని మనం మడుల్లో కనుక నింపుకుంటే ఒక ఏడాది రెండు పంటలు లేదా మూడు పంటలు ఒక మడిలో పండించుకోవచ్చు. తర్వాత ఏడాదికి ఏడాది తర్వాత కొంచెం మరింత మట్టి తీసి కొంచెం నాలుగు ఒక గమాల ఒక డబ్బెడు మట్టి తీసి ఒక డబ్బెడు ఎరువు తిప్పి మళ్ళీ కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని మీరు మళ్ళీ ఒక ఏడాది కూడా మీరు పంటలు పండించుకోవచ్చు. ఇది సౌకర్యవంతమైన, ఆర్థికంగా కూడా మనం సంవత్సరాల తరబడి పొందే ఫలితంతో చూసుకుంటే ఈ రెండు వేల రెండు వందల రూపాయలు పెద్ద ఖర్చు కాదు. మనము సహజ సిద్ధమైన ఈ పురుగు మందులు లేని కూరగాయలు పండించుకొని మన ఆరోగ్యాలు, పిల్లల ఆరోగ్యాలు, తల్లిదండ్రుల ఆరోగ్యాలు కాపాడుకోవాలంటే ఈ పురుగు మందులు లేని సహజ సిద్ధమైన కూరగాయలు పండించుకోవడానికి మీకు ఇట్లాంటి బెడ్స్ నేనైతే ఇవే చెప్తున్నాను ఎవరికైనా కూడా. ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యమే కానీ ఏ క్వాలిటీ ఫుడ్ తింటున్నాము, ఎంత ఆరోగ్యంగా బ్రతుకుతున్నాం అనేది ఆలోచించవలసినటువంటి రోజులు వచ్చినాయి. కనుక ఈ సహజ సిద్ధమైనటువంటి ఫుడ్, ఆహార పదార్థాలు, కూరగాయలు, పళ్ళు, ఇతర మనకు టెర్రస్ ఎక్కువ ఉన్నట్టయితే ఇతర ఆహార ధాన్యాలను కూడా మనం పండించుకోవచ్చు. సో అందుకు మన ఇంటి మీదనే మనకు స్థలం లేదన్న కొరత లేదు, ఇంటి మీదనే మనం మిద్దె తోట కట్టుకుని మనం చక్కగా సేద్యం చేసుకోవచ్చు. అందుకు సాధన ఏమిటంటే ఈ మడి, నాలుగు ఫీట్ల పొడవు, వెడల్పు, ఫీటు లోతున్నటువంటి ఈ మడి అయితేనే మనం ఈ మిద్దె తోటను విజయవంతంగా మనము నిర్వహించుకోగలము. ఉత్పత్తి మనకు సంతృప్తికరమైన ఉత్పత్తిని మనం దీనిలోంచి సాధించాలి అంటే ఈ మడులు కట్టుకోవడం చాలా అవసరం అండి. ఈ వారం మనం మడులు ఎలా కట్టుకోవాలా అనేది మనం ఈ వారం తెలుసుకున్నాం. వచ్చే వారం మరో ఎపిసోడ్తో మనం కలుసుకుందాం.
ప్రస్తుతం ఇల్లెంత అవసరమో ఇంటి మీద గార్డెన్ కూడా అంతే అవసరం. అందుకే ఇంటి పంటల సాగులో నిపుణుల సలహాలను అందించేందుకు నేలతల్లి కార్యక్రమం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.